Hi friends, Google నుంచి పిన్ ఇంటికి రాకుండానే వెరిఫికేషన్ చేసుకునే ఒక బిగ్ అప్డేట్ అయితే యూట్యూబ్ మనకి అందుబాటులోకి తెచ్చింది. యూట్యూబ్ లో ఇప్పటి వరకు గూగుల్ యాడ్సెన్స్ ఐడెంటిటీ వెరిఫికేషన్ అవ్వాలి అంటే గూగుల్ యాడ్సెన్స్ పిన్ కి అప్లై చేస్తే పిన్ ఇంటికి వస్తుందో రాదో అని చెప్పేసి టెన్షన్ తో ఎదురు చూసాం. కానీ ఎవరు ఊహించని విధంగా గూగుల్ రూల్స్ ని తలకిందులు చేసింది. పిన్ ఇంటికి రాకుండానే కేవలం పది నిమిషాల్లోనే అడ్రస్ వెరిఫై చేసుకోవచ్చు. ఏంటి ఇది నిజమా అని చెప్పేసి ఆలోచిస్తున్నారా? ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. సుత్తి లేకుండా సూటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతున్నట్లయితే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాసెస్ మనం ఎప్పుడు చేయాలి, దేనికోసం చేయాలి అనేది తెలుసుకుందాం. ఎప్పుడైతే మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుందో, after monetization ten dollars complete అయిపోయిన తర్వాత మీరు ఈ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటది. దేనికోసం ఈ ప్రాసెస్ చేయాలి అంటే పలానా ఛానల్ పలానా అడ్రస్ నుంచి ఛానల్ రన్ చేస్తున్నారు అని చెప్పేసి యూట్యూబ్ కి తెలియటానికి మనం ఈ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటది. మన ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది మనం కంప్లీట్ చేయాలి. ఒకప్పుడు మనకి పిన్ ఇంటికి వచ్చేది, మనం ఒక ఐడి ఇచ్చేవాళ్ళం, అడ్రస్ ఇచ్చేవాళ్ళం. ఆ అడ్రస్ కి యూట్యూబ్ మనకి పిన్ అనేది సెండ్ చేసేది. సపోజ్ అందరికీ ఓన్ హౌసెస్ ఉండవు కాబట్టి ఆ అడ్రస్ లో మనం లేకపోతే ఆ పిన్ రిసీవ్ చేసుకోవటం కూడా మనకి కష్టంగానే ఉండేది. ఇది చాలా మంచి అప్డేట్ అనే చెప్పాలి. కేవలం టెన్ మినిట్స్ లో మనం చేసుకోవచ్చు. అది ఎలా ఇప్పుడు చూద్దాం. మీ పక్కన పిక్స్ యాడ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఇలా వస్తది, వెరిఫై now and అలాగే use I D and mail pin verification అని చెప్పేసి. ఈ use I D and mail pin verification ఏదైతే ఉందో ఇది ఓల్డ్ ప్రాసెస్ అన్నమాట. మళ్ళీ మన ఇంటికి పిన్ వచ్చే ప్రాసెస్. మనం కొత్త ప్రాసెసింగ్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి మీరు వెరిఫై now ని సెలెక్ట్ చేసుకోండి. దాని మీద ట్యాప్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు ఇలా వస్తది, రీడైరెక్టింగ్ యూట్యూబ్ పర్సోనా అని చెప్పేసి. ఇదేంటి అంటే యూట్యూబ్ ఈ ప్రాసెస్ కోసం క్రియేట్ చేసిన ఒక వెబ్సైట్ అన్నమాట. ఇక్కడ మీరు కంటిన్యూ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ గెటింగ్ స్టార్టెడ్ అని చెప్పేసి వస్తది. కింద మీకు బీయింగ్ వెరిఫై మీద ట్యాప్ చేయండి. ఆ నెక్స్ట్ ఇలా వస్తుంది, what country is your government I D from అని చెప్పేసి. ఇక్కడ మీరు ఇండియా అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇక్కడ ఇలా వస్తుంది, అప్లోడ్ ఏ ఫోటో ఐడి అని చెప్పేసి. ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ అయితే ఇవ్వటం జరిగింది. Driving licence, national I D, passport, voter I D అని చెప్పేసి, పాన్ కార్డ్, ఇలా చాలా ఉంటాయి. ఇక్కడ ఉన్న ఐడీస్ లో ఆప్షన్స్ లో మీ దగ్గర ఏ ఐడి అయితే అవైలబుల్ ఉందో ఆ ఐడిని మీరు ఇవ్వండి. నెక్స్ట్ మనకి ఇలా వస్తుంది, నేషనల్ ఈ ఐడి కార్డ్ అని చెప్పేసి. ఇక్కడ మీకు కెమెరా ఐకాన్ తో ఒక కెమెరా ఐకాన్ కనిపిస్తూ ఉంటుంది. దీని మీద అయితే ట్యాప్ చేసి మీరు take a clear photo of front of your government I D అని చెప్పేసి ఉంటది. ఇక్కడ మీరు మీ ఐడి యొక్క ఫ్రంట్ పేజ్ అయితే ఫోటో ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, make sure lighting is good and any lettering is clear before continue. ఇక్కడ మీరు ఫోటో తీసేటప్పుడు మీ సరౌండింగ్స్ కొంచెం లైటింగ్ ఉండేలాగా చూసుకోండి. ఆ ఫోటో కార్నర్స్ కూడా కవర్ అయ్యేలాగా చూసుకోండి. ప్రతి లెటర్ కూడా మంచిగా ఫోటో తీయడానికి ట్రై చేయండి. ఏ మాత్రం బ్లర్ ఇచ్చినా కూడా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కాబట్టి మీరు క్లియర్ గా లైటింగ్ ఉండేలాగా మంచిగా పిక్ అయితే ఇవ్వండి. ఆ నెక్స్ట్ మనకి ఇలా వస్తుంది అనమాట, this may take few seconds అని చెప్పేసి ప్రాసెసింగ్ ఐడి అని చెప్పేసి పడుతుంది. సో కాసేపు అయితే వెయిట్ చేయండి. ఆ నెక్స్ట్ మనకి ఇలా వస్తుంది, position yourself in the center of the camera and then move your face left and right to show both sides అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అంటే మన ఫోన్ ఏదైతే ఉందో మన ఫేస్ కి సెంటర్ లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టి మనం వీడియో వెరిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటది. సో మన ఫేస్ అక్కడ చూపిస్తున్న డైరెక్షన్స్ ప్రకారం లెఫ్ట్ సైడ్ కి మూవ్ చేయంటే లెఫ్ట్ సైడ్ కి, రైట్ సైడ్ మూవ్ చేయంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కి మనం టర్న్ చేయాల్సి ఉంటది. సో ఇక్కడ మీరు గెట్ స్టార్టెడ్ మీద ట్యాప్ చేసి ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటది. సో ఇక్కడ నెక్స్ట్ ఇలా వస్తుంది, లుక్ స్లైట్లీ రైట్ అని చెప్పేసి. ఇలా మీరు స్ట్రైట్ గా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, జస్ట్ the basics అని చెప్పేసి. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, మీ డీటెయిల్స్ అనమాట, మీ అడ్రస్, మీరు ఏదైతే ఐడి ఇచ్చారో ఆ ఐడిలో ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే మీరు ఇక్కడ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ రెండు మ్యాచ్ అవ్వాలి అనమాట. సో అలా మీరు ఇక్కడ ఈ డీటెయిల్స్ అయితే కంప్లీట్ చేయండి. ఆ నెక్స్ట్ మీకు కంగ్రాచులేషన్స్ you are done అని చెప్పేసి వస్తుంది. ఇంతే, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఒక ఐడి ఇచ్చేసి మీరు మీ ఫేస్ వెరిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటది, డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటది. చాలా సింపుల్ ప్రాసెస్ లో మీరే చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇదనమాట. I hope మీ అందరికీ యూజ్ అవుతుంది, ఈ వీడియో నచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీ ఛానల్ కి సంబంధించి ఏదైనా సమస్య ఉన్నట్లయితే నాకు ఇన్స్టాగ్రామ్ లో కాంటాక్ట్ అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, బీగాని నాగజ్యోతి ఉంటది. చిన్న చిన్న డౌట్స్ అయితే నాకు వీడియోస్ కిందనే కమెంట్ చేయండి, నేను అక్కడే మీకు క్లియర్ చేస్తాను. సో ఇదనమాట. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye guys.